హలో అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియో ఏంటంటే బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ ఎలా కొలతలు పెట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది వీడియో అండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూసేయండి. కొలతలు నేను ముందుగానే పెట్టేసుకున్నాను, ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేరు. పెట్టుకున్న తర్వాత మా ఆయన వచ్చారు, ఇంకా ఆయన అయితే వీడియో తీయమన్నాను. ముందుగా నేను బ్లౌజ్ పొడవు అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసుకునే ముందు వచ్చి హాఫ్ ఇంచ్ పైన వదిలేసి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే కుట్టు కోసం. నాకు పదమూడున్నర ఇంచులు వచ్చింది. పదమూడున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకుని వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను, ఎందుకంటే మడత పెట్టి కుడతాం కాబట్టి వెనకాల. అండ్ షోల్డర్ నెక్కి వచ్చి ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నాను. రెండు పావు ఇంచులు వచ్చి షోల్డర్కి, రెండు పావు వచ్చి నెక్కి అనమాట. ఇంకా ఆ నెక్ డౌన్ వచ్చి సారీ ఆర్మ్ రౌండ్ అంటే చంక డౌన్ వచ్చి ఆరు ఇంచులు పెట్టుకున్నానండి. ఏ సైజు వరకైనా సరే ఆరు ఇంచులకు పెట్టుకోవచ్చు. అండ్ నెక్ షోల్డర్ కూడా ఏ సైజు వరకైనా సరే ఐదు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా లావుగా ఉంటే ఒక ఆరు ఇంచులు పెట్టుకోవచ్చు. మూడు ఇంచులు నెక్, మూడు ఇంచులు షోల్డర్ పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా బ్యాక్ బ్యాక్ నెక్ వచ్చి నాకు ఎనిమిది ఇంచులు ఉంది. ఎనిమిది ఇంచులకైతే మార్కింగ్ చేసుకున్నాను. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొందరికి మెడ పెద్దదిగా కావాలనిపిస్తుంది, అలాంటి వాళ్ళు తొమ్మిది ఇంచులకి కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుంది ఎయిట్ ఇంచెస్. మనం బ్లౌజ్లోనే ఎలా కొలుచుకోవాలి అనేది వేరొక వీడియోలో చూపిస్తానండి. ఇంకా నాకు మా ఆయన తొందర పెడుతున్నారు, అందుకని ఫాస్ట్గా చెప్పాల్సి వస్తుంది. చంక డౌన్ వచ్చి ఆరు ఇంచులు పెట్టుకోవాలి. అండ్ నడుము లూస్ వచ్చి నాకు ఎనిమిది ఇంచులు వచ్చింది. నడుము లూస్ ఎలా అంటే బ్లౌజ్ని మొత్తం హుక్స్ పట్టి కాజా పట్టి నుంచి పట్టుకొని కింద మొత్తం కొలుచుకోవాలండి. బ్లౌజ్ లూస్ ఎంత వస్తుందో అందులో నాలుగో భాగం మనం పెట్టుకోవాలి. నాకు థర్టీ టూ ఇంచెస్ వచ్చింది. ఇంకా నాలుగో భాగం ఎనిమిది ఇంచులు అనమాట. ఎనిమిది ఇంచులకి ఒక ఇంచు ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఎంత వచ్చినా సరే ఎక్స్ట్రా కలుపుకోవాలి, ఎందుకంటే మనం వెనకాల పడతాం కదా కిందన, దానికోసం అన్నమాట. ఖర్చు కోసం అయితే రెండు ఇంచులు పెట్టుకున్నాను. తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచే పెట్టేసుకున్నానండి. ఖర్చు ఎంతైనా పెట్టుకోవచ్చు, one inch, two inch, one and half inch ఎలా అయినా పెట్టుకోవచ్చు. నాకు మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చి తక్కువగా ఉంది, అందుకోసమని ఇంకా తగ్గించేసాను. మళ్ళీ ఇక్కడ చంక లూసు చంక లూసు వచ్చి మనకి బాడీ లూస్లో ఎంతైతే వస్తుందో దానికి వన్, పెద్ద సైజు వాళ్ళకైతే ఒకటి పావు ఇంచులు కలుపుకోవాలి, చిన్న సైజు వాళ్ళకి వన్ ఇంచ్ సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఒకటి పావు ఇంచు కలుపుకొని మార్కింగ్ చేసుకున్నాను. కింద చంకకు ఇంకా ఆరు ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాం కదా, స్ట్రైట్గా ఒక గీత గీసేసుకొని ఇంకా చంక రౌండ్ కోసం ఒకటిన్నర ఇంచులకి మధ్యలో నుంచి మిడిల్లో నుంచి మార్కింగ్ చేసుకుని రౌండ్గా గీసుకోవాలి. మళ్ళీ చంకని కొలుచుకోవాలి. చంక రౌండ్ కొలుచుకున్న తర్వాత మన మెయిన్ ఫ్యా అంటే బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ చంక రౌండ్ ఈ చంక రౌండ్ ఒకేలా వచ్చిందని చెక్ చేసుకోండి.
అసలు నేను ఇంకా క్లారిటీగా చెప్తానండి, నేను ఎవ్వరి దగ్గర ట్రైనింగ్ నేర్చుకోలేదు. సెవెన్ ఇయర్స్ బ్యాక్ నేనైతే స్టిచ్చింగ్ నేర్చుకున్నాను, కానీ టోటల్ మర్చిపోయాను, కొలతలు అన్నీ మర్చిపోయానండి. కటింగ్ కటింగ్ ఏదైనా మనకి తెలిసిపోతుంది, కట్ చేస్తూ ఉంటాం కదా. నేనైతే కొలతలు మర్చిపోయాను. ఫోన్లో చూసి ఫోన్లో చూసాను, చాలా మంది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. ఇంకా నేనే ఇలా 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 అని ఎలాగో ఆలోచించి నేర్చుకున్నాను అనమాట. ఒక వీడియోలో క్లారిటీగా చెప్తానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నాను. మన బ్యాక్ నెక్ కింద భాగం ఉంటుంది కదా, నెక్ దగ్గర నుంచి కింద వరకు ఎంత ఉందని చూసుకోవాలి. నాకు ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. ఆ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్నే మనం పొడవు పెట్టుకున్నాం కదా, ఆ పొడవు కింద నుంచి పైకి మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడైతే మనకు కరెక్ట్ కొలత వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకా మనం నెక్ ఎంత ఉంది ఏందని కూడా చూసుకోబడలేదనమాట. నాకైతే నెక్ పొడవు నైన్ ఇంచెస్ వచ్చింది. సిక్స్ ఇంచెస్ చెప్పాను కదా, ఆర్మ్ సిక్స్ ఇంచెస్ ఎవరికైనా సరే పైనుంచి పెట్టుకోవాలండి. ఆరు ఇంచులకి బ్లౌజ్ ఉంటే చాలు, మనకి ఈజీగా సింపుల్గా మనం నేర్చేసుకోవచ్చు. లూజ్ ఎలా అంటే మనం నడుం లూజ్ ఎలా కొలుచుకోవాలో చూడండి. కాజా పట్టీ నుంచి కింద మొత్తం కొలుచుకుంటూ రావాలి. హుక్స్ పట్టీని మాత్రం కొలవకూడదండోయ్. అలా ఎంత వస్తే దా అందులో నాలుగో భాగం మనం తీసుకోవాలి. అంటే ముప్పై రెండు ఇంచులు సగానికి ఫోల్డ్ చేస్తే పదహారు ఇంచులు వస్తుంది. పదహారు ఇంచుల్ని సగానికి ఫోల్డ్ చేసి ఎనిమిది ఇంచులు వస్తుంది. అలా నాకు ఎయిట్ ఇంచెస్ వచ్చాయి. ఇక్కడ వెనకాల పట్టడం కోసం అయితే వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. బ్లౌజ్ అయితే కష్టం కష్టం అనుకుంటే కష్టమే అండి. ఒక్కసారి మనం నే ఒకటి రెండు సార్లు ఎవరికైనా ఫెయిల్ అవుతుంది. ఎవరైనా ఎంతటి వాళ్ళైనా సరే ఒకటి రెండు సార్లు మిస్టేక్లు అనేవి వస్తాయి. అంటే వాళ్ళు చేయడం చేయడం స్టార్ట్ చేయడం ఏది క్లారిటీగా రాదు, ఎవ్వరికి కూడా పర్ఫెక్ట్గా రాదు. ఒకటి రెండు తప్పులు చేసిన తర్వాతే ఏదైనా నేర్చుకోగలం. మనం చిన్నప్పటి నుంచి అంతే, చిన్నప్పుడు కూడా తప్పటడుగులు వేస్తూ పడుతూ లేస్తూ అలా నడవడం నేర్చుకుంటాము. అండ్ సైక్లింగ్ కూడా పడడం లే, అలా ఏదైనా సరే అండి, ఒకటి రెండు మిస్టేక్లు జరిగిన తర్వాతే మనం నేర్చుకుంటాము. ఇది కూడా అంతే, ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇంకొక వీడియోలో క్లారిటీగా చెప్తాను. బాయ్.